The Federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రావడం ఇప్పుడేం కొత్త కాదు. దాదాపు 4-5 పర్యాయాలు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు. అందులో విశాఖపట్నానికే 2 దఫాలుగా వచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఒకసారి, అంతకుముందు లక్షల కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభించడం మరొకటి, ఆ తర్వాత 3 పర్యాయాలు అమరావతికి కూడా అమరావతి పనులు రీస్టార్ట్ సందర్భంలో కూడా వచ్చారు. ఈ పర్యటనలో మొత్తం 5 సార్లు పర్యటన చేసిన సందర్భాల్లో ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెసిఫిక్గా ఇది చేస్తాము, కేంద్రం నుంచి ఈ సహాయం చేస్తాము, ఈ ప్రాజెక్టుకి ఇది మేము కేంద్రం నుంచి సహకారం అందిస్తాము అని స్పెసిఫిక్గా ఎక్కడ ఎప్పుడు కూడా చెప్పలేదు. ఈసారి కూడా ఆ మాట ఎత్తలేదు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత చాలా సమస్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. అందులో ప్రధానమైంది విభజన చట్టం హామీలు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది చాలా కీలకమైనటువంటి అంశం. తర్వాత వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఆర్థిక పరమైనటువంటి చేయూతనివ్వడం, దానికి సంబంధించినటువంటి నిధులు ప్రకటించడం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆస్తుల పంపకాలు, ఇవి ఏవి కూడా ఇంతవరకు కొలికి రాలేదు. ప్రత్యేక హోదా సంబంధించిన అంశం దాదాపు తెరమరుగైపోయిందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఇన్ని పర్యటనల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎందుకు ప్రత్యేక హోదా మీద ఒక ప్రకటన కూడా చేయలేదు? విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను నెరవేరుస్తాము, అటు కేంద్రంలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్డీఏ కూటమి కదా అధికారంలో ఉన్నది, మేమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి విభజన చట్టంలో పేర్కొన్నటువంటి హామీలను నెరవేరుస్తాము అని ఎందుకు చెప్పలేకపోతున్నారు అన్నది ఇప్పటికీ జవాబు సమాధానం దొరకని ప్రశ్నలాగే మిగిలిపోయినాయి. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను నెరవేరిస్తే, ఆర్థిక పరమైనటువంటి నిధులను ఆంధ్రప్రదేశ్ వెనకబడిన ప్రాంతాలకు ప్రకటిస్తే, ప్రత్యేక హోదా ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ ఎంతో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అన్న విషయం అందరికీ తెలుసు. అటు మోడీకి తెలియదా, ఇటు చంద్రబాబుకి తెలియదా, పవన్ కళ్యాణ్కి తెలియదా, అందరికీ తెలుసు. కానీ మోడీ మాత్రం దాని మీద నోరు ఎత్తలేదు.
పక్కనే ఉన్నటువంటి వంత పాడుతున్నటువంటి ఇద్దరు, ఇటువైపు సీఎం చంద్రబాబు కానీ ఇటువైపు పవన్ కల్యాణ్ కానీ, దీని గురించిన ప్రస్తావన ఈ 5 పర్యటనలో ఎక్కడ ఎప్పుడు కూడా ప్రస్తావించలేదు. దాని గురించిన కనీసం మాట కూడా ప్రస్తావించలేదు. ఈ 5 పర్యటనల సందర్భంగా చంద్రబాబు ప్రధానమంత్రిని పొగిడితే, పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి పొగిడితే, ప్రధానమంత్రి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ పొగుడుకోవడానికే ఈ సమావేశాలు, ఈ పర్యటనలు సరిపోతున్నాయి. ఒకళ్ళని ఒకళ్ళని పొగుడుకోవడము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, విభజన చట్టం సంబంధించిన హామీలు మాట్లాడకపోవడం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కనీసం బాధ్యత లేకుండా కూటమి ప్రభుత్వ నేతలు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. విభజన జరిగిన సమయంలో సాక్షాత్తు పార్లమెంట్లో నాడు వెంకయ్యనాయుడు ప్రత్యేక హోదా అనేది కేవలం 10 ఏళ్ళు సరిపోదు, 15 ఏళ్ల పాటు దాన్ని కొనసాగించాలి, ప్రకటించాలి అని ఆయన పార్లమెంటు సాక్షిగా నొక్కి ఒక్కానించి మరీ చెప్పాడు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసే ఎత్తలేదు. వెంకయ్యనాయుడు కూడా ఆ తర్వాత దాని ప్రస్తావన ఎక్కడ కూడా చేయలేదు. 2 దఫాలుగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు దాన్ని ఊసే ఎత్తలేదు. ఈ పవన్ కళ్యాణ్ 2024 తర్వాత అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ కానీ దాని గురించిన ప్రస్తావన ఎక్కడా చేయలేదు. ఓవరాల్గా వీళ్ళు ఒకళ్ళనొకళ్ళను పొగుడుకోవడానికి ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, ప్రాజెక్టులు, విభజన చట్టం హామీలకు సంబంధించిన విషయాలని ఎక్కడా ప్రస్తావించట్లేదు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు భారతదేశంలో దాదాపు 14 రాష్ట్రాల్లో బీజేపీ పాలన ఉంది. యూపీ, మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్, గోవా వంటి రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. ఈ రాష్ట్రాల్లో ఈ ఈ ఈ సమావేశాలు అంటే ఇంటర్నేషనల్ యోగా డే కానీ, లేకపోతే సూపర్ జిఎస్టి సంబంధించినటువంటి సమావేశాలు కానీ ఎందుకు నిర్వహించడం లేదు? ఆ బాధ్యత ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు నిర్వహిస్తున్నారు? ముందుగానే ఆర్థికపరమైనటువంటి లోటు, బీభత్సమైనటువంటి అప్పులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ సమావేశాలు నిర్వహించడం వల్ల ఇంకా అధికంగా ఆర్థిక భారం పడుతుంది అన్న కాస్త కూడా స్పృహ లేకుండా వీళ్ళంతా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. యోగా డేకే కనీసం 300 కోట్లు ఖర్చు పెట్టారు.
ఈ జిఎస్టీ సమావేశంలో కూడా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఒకవైపు అప్పుల్లో కూరుకుపోతుంటే మరోవైపు కోట్ల రూపాయలు వెచ్చించి పొగడ్తలకు సంబంధించిన సమావేశాలు పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏంటి అన్న ప్రశ్నలు కూడా పెద్ద ఎత్తున లేవనెత్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దీన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి అని ప్రజాస్వామ్యవాదులు, వామపక్షాలు నెత్తి నోరు కొట్టుకుంటున్నాయి. కానీ అవేమి కూటమి ప్రభుత్వ, కూటమి నేతలు ఇవేమి పట్టించుకోకుండా కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పార్టీల ప్రాబల్యం పెంచుకోవడం కోసం, వాళ్ళేదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరగబెడుతున్నట్టు చెప్పుకోవడం కోసమే, ప్రజలను మభ్యపెట్టడం కోసమే ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.